ఈ మానిటైజేషన్ ఎప్పుడైతే అయిపోయిందో తర్వాత చూస్తే పది వ్యూలు, పన్నెండు వ్యూలు సేమ్, అంటే పన్నెండు మంది చూసేవాళ్ళు మోస్ట్లీ. అంత కష్టపడి ఎంత కష్టపడి వీడియో పెట్టినా సరే సరే మళ్ళీ టెక్ ఛానల్స్ చూడటం అనమాట, ఎందుకు ఇట్లా అవుతుంది అనేసి. అయితే వాళ్ళు ఏమన్నారంటే మీరు డైలీ పెట్టాలి, కరెక్ట్ టైంకి పెట్టాలి, అప్పుడే సెట్ అవుతుంది అనేసి. ఇంకో వారం మళ్ళీ టైం స్పెండ్ చేసి మళ్ళీ అదే ప్రకారం పెట్టుకుంటూ వచ్చాను అనమాట. అయినా సరే నో యూజ్. మళ్ళీ వాళ్ళు ఏమన్నారు, మళ్ళీ టెక్ ఛానల్ చూస్తే ట్యాగ్స్ పెట్టాలి, టైటిల్స్ పెట్టాలి, థంబ్నైల్ పెట్టాలి. మనం వీడియో చేయడము ఒక ఎత్తు అయితే దాన్ని ఎడిటింగ్ చేయడం ఇంకో ఎత్తు, దానికి థంబ్నైల్ పెట్టడం ఒకటి. థంబ్నైల్ అంటే ఫోటో పెడతాం కదా, ఆ ఫోటో అట్రాక్టివ్గా ఉండాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, అవన్నీ మళ్ళీ అవి నేర్చుకోవడం అనమాట. దానికి ఒక టైం స్పెండ్ చేయడము. ఇవన్నీ వీడియోస్ మీకు ఉంటాయి యూట్యూబ్లో, కాకపోతే ఏది తొందరగా అర్థం కాదు. ఒకటికి ఇప్పుడు ఒక ఐదు వీడియోలు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందా, ఓకే దీనివల్ల ఇది ఉంటుంది. మళ్ళీ మధ్యలో డౌట్ వస్తే మళ్ళీ వీడియోకి వెళ్ళి మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ పెట్టడం అనమాట. సో ఇదంతా పెద్ద పెద్ద ప్రాసెస్ అండి, అంత ఈజీగా ఉండదు. ఫైనల్గా ఇప్పుడు థంబ్నైల్ పెట్టడానికి ఇంకో గంట టైం పట్టేది, మళ్ళీ అవన్నీ రాయడానికి ఒక అర్ధ గంట టైం పట్టేది. ఫైనల్గా పెట్టిన తర్వాత చూస్తే మన నైట్కి వచ్చి చూస్తే ఏంటి, ఆ పన్నెండు మంది చూసారు, పదమూడు మంది చూసారు, ఇక్కడి వరకే ఒక నలభై మంది చూసినాడు, అమ్మో ఇవాళ కొంచెం వెళ్ళింది వ్యూస్ అన్నట్టుగా. అసలు ఏమి రాదు. పోనీ ఇప్పుడు నలభై మంది చూసారు, యూట్యూబ్ ఏమి ఇస్తుంది తెలుసా, ఒక్క పైసా లేదా రెండు పైసలు అంతే. పైసలు అండి అవి, రూపాయలు కూడా కాదు, పైసా, వన్ పైసా టూ పైసా అంటే zero point one zero point two అట్లా వస్తుంది అనమాట. అసలు అది డాలర్స్ కాదండి, మళ్ళీ పైసలు, దాన్ని అది క్లియర్గా చెప్తున్నాను. డాలర్స్ అయితే మీకు అసలు కనబడడం కూడా కనబడదు అనమాట అక్కడ ఈ నలభై వ్యూలకు అట్లా. అట్లా ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా ఉంటుందంటే ఒక థౌజండ్ మెంబర్స్ చూసిర్రు అనుకోండి, యూట్యూబ్ అనేది ఒక టెన్ రూపీస్ ఇస్తుంది అనమాట. మోస్ట్లీ టెన్ కూడా రాదు, ఒక్కోసారి ఒక్కోసారి ఫైవ్ రూపీస్ వస్తుంది, ఒక్కోసారి ట్వెల్వ్ రూపీస్ కూడా వస్తుంది ఒక వెయ్యి మంది చూస్తే ఒక వీడియోని. అట్లా అని చెప్పి మీరు పదివేల మంది చూస్తే ఈ పన్నెండు ఇంటూ పది అని అట్లా వేసుకోవడానికి లేదు. అది ఎంత టైం చూస్తున్నారు ఎట్లా అంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఓపెన్ చేసి క్లోజ్ చేస్తారు, నంబర్ అయితే కౌంట్ అయిపోతుందండి. కానీ నిజానికైతేనేమో వాళ్ళు మొత్తం చూస్తేనే మనకు అందులో ఏమైనా అమౌంట్ రావడానికి ఉంటుంది. అది కూడా ఇప్పుడు ఒకరు పూర్తిగా చూస్తే ఒక పైసా రావడం కూడా డౌటే. సో ఇది ఒకటి అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే లాంగ్ వీడియోస్ పెడితే మంచిదని చెప్పారు. సో నేను లాంగ్ వీడియోస్ పెట్టాను. ఇప్పుడు ప్రజెంట్ నడవట్లేదు లాంగ్ వీడియోస్, కానీ ఇంతకుముందు బాగా నడిచేదండి. లాంగ్ వీడియో పెట్టడానికి కూడా మనకు చాలా పెద్ద ప్రాసెస్ కదా, మొత్తం అంతా ఎట్లా అంటే అదంతా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐ ఐదు గంటల సేపు ఒక వీడియో తీసినాం మొత్తంగా. ఐదు గంటల సేపు అంటే ఫర్ ఎగ్జాంపుల్ వ్లాగ్సే అనుకోండి, పొద్దున వంట చేసేటప్పుడు, ఇల్లు ఇల్లు క్లీన్ చేసేటప్పుడు, పూజ చేసేటప్పుడు అట్లా అన్నీ తీస్తాం కదా. అన్నీ అయిపోయినాక ఎడిటింగ్ చేసేటప్పుడు ఒక ముప్పై నిమిషాలు వచ్చేదన్నమాట. ఈ ఐదు గంటల నుంచి నాలుగున్నర గంటలు తీసేయాలంటే ఎక్కడెక్కడ తీయాలి, ఎక్కడెక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఇవన్నీ చేసుకుంటూ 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 టైం అంతా పోతుందన్నమాట. సో ఎప్పుడైనా సరే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే ఇంత ప్రెషర్ తీసుకోకండి. ఇప్పుడైతే యూట్యూబ్ ఛానల్ తీసుకొచ్చే షార్ట్స్ బాగుంది. సో షార్ట్స్ వల్ల అయితే కొంచెం వ్యూస్ వచ్చే అవకాశం ఉందండి. అండ్ ఇంకొకటి వచ్చేసి నేను గమనించింది ఏంటంటే ఎప్పుడైనా సరే మనము మన ఫేస్తోనే వీడియోస్ చేయాలండి. నార్మల్గా ఇప్పుడు నేనైనా అంతే స్టార్టింగ్లో.